Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. Vikram cabin నుండి బయటికి రాగానే ఊపిరి పీల్చుకున్నాడు ఉల్లాస్. ఏరా, వాడు ఏమీ అనలేదా? నీ ఫేస్లో షేపులు మారలేదు అని అడిగాడు రుద్ర. లేదు, వాడు కనిపెట్టలేదు. ప్రస్తుతానికి అప్పటి వరకు మనం సేఫ్, తర్వాత రెడీగా ఉండాలి అన్నాడు. హా, ముందు ఉంటుందిలే నీకు, పద అని వెళ్ళాడు. ఉల్లాస్ రుద్ర వచ్చేసరికి విక్రమ్ నార్మల్గా సీసీ ఫుటేజ్లో అభినయను చూస్తున్నాడు. అభినయ పక్కన ఉన్న ప్లేస్ అతనిది, కానీ అక్కడ రాహుల్ ఉండేసరికి తట్టుకోలేకపోతున్నాడు. విక్రమ్ ఫుటేజ్లో ఎవరిని చూస్తున్నాడో తెలిసి రుద్ర ఉల్లాస్ సైలెంటుగా లంచ్ బాక్స్ ఓపెన్ చేశారు. మండుతుందా అని అడిగాడు ఉల్లాస్. ఏంటి అని మొహం చిట్లించుకుని అడిగాడు విక్రమ్. అదే కడుపులో మండితే భోజనం చెయ్యొచ్చు కదా అంటున్నా అన్నాడు తింటూ. పెట్టు తింటాను అన్నాడు ల్యాప్టాప్ స్క్రీన్ నుండి తల తిప్పుకోకుండా. ఏంటి నువ్వే అంటున్నావా ఆ మాట? ఎప్పుడు అడిగినా తినను అనేవాడివి అన్నాడు. ఏ, నేను తినకూడదా? తినే హక్కు లేదా అని సీరియస్ అయ్యాడు. అబ్బో, హక్కు వరకు ఎందుకులే, పైగా మాకంటే నీకే ఎక్కువ హక్కు ఉంది, రా తిందువు అని పిలిచాడు. నో, నేను ఇక్కడే తింటాను, ఆ ప్లేట్ ఇలా ఇవ్వు అన్నాడు. విక్రమ్కి కనిపించకుండా నవ్వుకొని ప్లేట్ తీసుకొని అతని దగ్గరికి వెళ్ళాడు. ఏం చేస్తున్నావు అందులో అని చూస్తుంటే ప్లేట్ లాక్కొని వెళ్ళి మూసుకొని తిను అని కసిరి తినడం స్టార్ట్ చేశాడు. అభినయ రాహుల్ క్యాంటీన్కి వెళ్ళి లంచ్ చేస్తున్నారు. తను తెచ్చిన లంచ్ కొంచెం రాహుల్కి షేర్ చేసింది అభినయ. ఆ దృశ్యం ఫుటేజ్లో చూసిన విక్రమ్కి ముద్ద దిగలేదు. కష్టంగా తినేసి లేచాడు. ఏంట్రా నీ ప్లాన్, బెడిసి కొడుతుంది అనుకుంటే పాదరసంలా దూసుకుపోతుంది అన్నాడు రుద్ర. మరి ఈ ఉల్లాస్ ప్లాన్ చేస్తే అలానే ఉంటుంది అని కాలర్ ఎగరేశాడు. అబ్బో అనుకొని తినడం పూర్తవడంతో వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అబ్బో అనుకొని తినడం పూర్తవడంతో వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకున్నారు. ఇక ఈవినింగ్ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ఈవినింగ్ ఆఫీస్ నుండి బయటకు వస్తున్న అభినయను చూసి ఆమె దగ్గరకు వెళ్ళాడు రాహుల్. అభినయ బస్టాప్ వరకు డ్రాప్ చేస్తాను రా అన్నాడు. వద్దు రాహుల్, నేను వెళ్తానులే అని ముందుకు వెళ్తుంటే, నడిచి ఏం వెళ్తావు, ఇటు సైడ్ ఆటోలు పెద్దగా రావడం లేదు కదా అన్నాడు. రాకపోయినా నడిచే వెళ్తాను రాహుల్, ఎంత నువ్వు నేను ఫ్రెండ్స్ అయినా చూసే వాళ్ళ దృష్టి అలా ఉండదు, అలాంటి చూపులు నాకు నచ్చవు, నన్ను ఇక అడిగి బలవంతం చేయకు అని గట్టిగా చెప్పి వెళ్ళిపోయింది. ఎక్కడ రాహుల్ బైక్ ఎక్కుతుందో అని ఊపిరి బిగబట్టి చూస్తున్న విక్రమ్ ఆమె రాహుల్కి గట్టిగా చెప్పి వెళ్లడంతో ఊపిరి పీల్చుకున్నాడు. అభినయ రాహుల్కి లిమిట్స్ క్రాస్ చేసే అవకాశం ఇవ్వదు అని అర్థమైంది. ఇక అతనికి వార్నింగ్ ఇవ్వడం దేనికి అనుకున్నాడు. అంతగా రాహుల్ ఎక్కువ చేస్తే తను చూసుకోవచ్చు అనుకున్నాడు. రుద్రను గాలికి వదిలేసి కార్ స్టార్ట్ చేసుకుని అభినయ వెనకే వెళ్ళాడు. బస్టాప్లో నిలబడి బస్ కోసం వెయిట్ చేస్తుంది. తనని తనతో పాటు తీసుకువెళ్ళాలి అనుకున్నాడు. ఇప్పుడు వచ్చి కారు ఎక్కమని అడిగితే నిన్న తిట్టి వదిలేసింది, ఈరోజు కొట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనిపించి సైలెంట్గా ఆమె బస్సు ఎక్కే వరకు చూసి బస్సు వెనకే ఫాలో చేశాడు. తన ఇంటికి దూరంలో దిగింది బస్సు. అక్కడి నుండి ఇంటి వరకు నడుచుకుంటూ వెళ్ళింది. అభినయ లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటి ఇంత దూరం నడుచుకుంటూ వస్తుంది, క్యాబ్ బుక్ చేసుకోవచ్చు కదా అనుకున్నాడు. తను ఎక్కమంటే ఎక్కదు అని ఆమె కోసం కంపెనీ ప్రొవైడ్ చేస్తున్నట్టు చెప్పి ఒక కార్ ఏర్పాటు చేయాలి అనుకున్నాడు. కార్ దిగి లోపలికి వెళ్ళేసరికి హాల్లో పరివారం అంతా ఉన్నారు. వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండా మెట్లెక్కి తన రూమ్కి వెళ్ళాడు. విక్రమ్ వెళ్ళేసరికి అభినయ వాష్రూమ్ నుండి వస్తుంది. విక్రమ్ ఒకసారి చూసి అద్దం ముందుకు వెళ్ళి బొట్టు పెట్టుకుని బయటకు వెళ్తుంటే నాకు డ్రెస్ తీసి పెట్టు అని ఆమె వైపు చూడకుండా వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. ఎప్పటిలా అతని వాయిస్లో పొగరు కనిపించలేదు అభినయకి. ఏమైందో అనుకుని ఫార్మల్ డ్రెస్ తీసి బెడ్పై పెట్టింది. ఈలోపే ఫాస్ట్గా బయటకు వచ్చేశాడు. విక్రమ్ టవల్తో ఉన్న అతన్ని చూసి తలదించుకొని బయటకు వెళ్తుంటే ఫార్మల్ కాదు నైట్ డ్రెస్ the అన్నాడు తల తుడుచుకుంటూ. ఆమె డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. ఆమె నైట్ డ్రెస్ తెచ్చి బెడ్పై పెట్టింది. అతను అనుకున్నట్టు ఆమె మొహంలో ఏ భావం కనిపించలేదు. విక్రమ్ ఆఫీస్కి వెళ్లే ముందు అభినయ కోసం తన మాల్ నుండి డైలీ వేర్ శారీస్, డ్రెస్, పట్టు శారీస్, వాటికి మ్యాచింగ్ జ్యువెలరీ, అలా అభినయకు అవసరమయ్యే ప్రతి వస్తువు న్యూ కలెక్షన్ తెప్పించి డ్రెస్ కబోర్డులో పెట్టించాడు. ఇప్పుడు అవి చూస్తే అభినయ ఏం ఫీల్ అవుతుందో చూడాలి అనుకున్నాడు. కానీ అతను ఎదురు చూసినందుకు ఆమె ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ కనిపించలేదు. దాంతో అతని మొహం మారిపోయింది. ఒకవేళ సరిగ్గా చూడలేదేమో అని ఇది కాదు వేరే డ్రెస్ అని మళ్ళీ డ్రెస్సింగ్ రూమ్కి పంపించాడు. మళ్ళీ అదే ఎక్స్ప్రెషన్ ఆమెపై అలా రెండు మూడు సార్లు ఆ రూమ్కి తిప్పిస్తుంటే విసుగొచ్చిన అభినయ, మీకు ఏం కావాలో వెళ్ళి తీసుకోండి, నేను తెచ్చినవి నచ్చినప్పుడు నాకెందుకు చెప్తున్నారు అంది విసుగ్గా. టవల్తో అతన్ని చూడ్డానికి ఇబ్బందిగా అనిపించి. సిక్స్ ప్యాక్ బాడీతో తెల్లగా మెరిసిపోతున్న అతన్ని చూస్తుంటే ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది ఆమెకి. అందుకే ఎప్పుడెప్పుడు ఆ రూమ్ నుండి వెళ్ళిపోదామా అని చూస్తుంటే విక్రమ్ తనని వెళ్లకుండా తిప్పిస్తుంటే విసుగొచ్చి అరిచేసింది. ఇక ముసుగులో గుద్దులాట ఎందుకు అని ఆమె చేతిని పట్టుకుని డ్రెస్సింగ్ రూమ్కి తీసుకువెళ్లాడు. అతను అలా సడన్ గా పట్టుకుని తీసుకువెళ్తుంటే తను అతనిపై అరిచినందుకు కోపం వచ్చిందేమో అని భయపడి సారీ మీపై అరిచినందుకు నన్ను వదలండి అని కంగారుగా అంది. నేరుగా డ్రెస్సింగ్ రూమ్కు తీసుకువెళ్లి కబోర్డ్ ఓపెన్ చేసి ఆమె ముందు నిలబెట్టి ఇవన్నీ నీకే అన్నాడు ఎటో చూస్తూ. హా అంటూ అర్థం కాక చూసింది అతని వైపు. ఇదేం తింగర బుచ్చో, ఎవరైనా శారీస్ జ్యువెలరీస్ చూస్తే ఎగిరి గంతేస్తారు, ఇది తింగర దానిలా అడుగుతుందేంటి అనుకుంటే తను అందరిలాంటి అమ్మాయా ఎగ్జైట్ అవ్వడానికి అని అంతరాత్మ వెక్కిరించేసరికి గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి, ఇవి నీకోసమే, వీటిని వేర్చేయ్ అన్నాడు. నాకేం అవసరం లేదు, నాకు ఉన్న చీరలు చాలు, లేకపోతే కొనుక్కుంటాను అని చెప్పి వెళ్ళిపోతుంటే ఆమె చేతిని పట్టుకొని, సారీ, ముందు ఏదో ఫ్రస్ట్రేషన్లో అలా నీతో మాట్లాడాను, నా డబ్బు వాడవద్దు అని, దానికి సారీ చెప్తున్నాను కదా అన్నాడు సాఫ్ట్గా. అతని వైపే షాకింగ్గా చూస్తూ ఉండిపోయింది అభినయ. సడన్ గా అతనిలోని మార్పుకి కారణం ఏంటి అనేది అర్థం కాలేదు. కానీ సారీ చెప్పినంత మాత్రాన అన్న మాటలు మర్చిపోలేదు కదా. అతని చేతిని విడిపించుకొని, ఇవన్నీ నాకు అలవాటు లేవు అంటుంది. సింపుల్ శారీస్, డ్రెస్సెస్ ఉన్నాయి అన్నాడు. వద్దు, సింపుల్వి అయినా అవి నా రేంజ్ కాదు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కొట్టినట్టే చెప్పి వెళ్ళిపోయిన అభినయను చూస్తూ ఉండిపోయాడు బాధగా. నీకు ఇలా జరగాల్సిందేరా, నోటి దురద ఎక్కువై నోటికి వచ్చినట్లు మాట్లాడావు కదా, అనుభవించు అని తనను తాను తిట్టుకొని, అయినా వదిలేస్తానా ఏంటి అనుకుని బయటకు వెళ్ళి చూస్తే అభినయ రూంలో కనిపించలేదు. వెళ్ళిపోయిందా వంటగదిలోకి అని నిట్టూర్చి బయటకు వచ్చి హాల్లో చూశాడు. విమల, ఆమె బంధువులు అక్కడే ఉన్నారు. ఛీ, ఈ ఈడియట్స్ ఈ ఈడియట్ పెళ్లి ఎప్పుడవుతుందో ఏమో అని చిరాగ్గా వాళ్ళని చూసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. ఫార్మల్లో న్యూ కలె ఫారెన్లో న్యూ కలెక్షన్ డ్రెస్సెస్ కోసం అటువైపు ఉన్న డీలర్తో కాల్ మాట్లాడడంలో పడిపోయాడు విక్రమ్. ఈలోపు అభినయ రూమ్కి రావడం, స్నానం చేసి కన్నయ్య పూజ చేసుకోవడానికి వెళ్ళిపోవడం జరిగింది. నైట్ ఎనిమిది వరకు కాల్స్ బిజీలో ఉన్నాడు విక్రమ్. ఇంతలో అతన్ని డిన్నర్కి పిలవడానికి వచ్చిన అభినయ అతను ఇంకా కాల్ మాట్లాడడం చూసి వెళ్ళిపోతుంటే ఏంటి అని సైగ చేశాడు. ఆమె తన వైపు చూసి వెళ్ళిపోవడం గమనించి భోజనానికి అని సైగ చేసింది. కాల్ మ్యూట్లో పెట్టి కొంచెం ఇక్కడికి తీసుకురావా, వర్క్ ఉంది, కిందకి రావడం కుదరదు అన్నాడు. అలాగే అని తల ఊపి వెళ్ళింది కిందకి. ఇంట్లో అందరూ తినేయడంతో విక్రమ్ కోసం చిన్న ట్రేలో అతనికి కావాల్సినవి తీసుకుని వెళ్ళింది. అది వడ్డించి ఇవ్వడంతో తింటూనే నువ్వు తిన్నావా అని సైగ చేశాడు. ఈయన ఎవరైనా ఈయనైనా ఎవరైనా వచ్చారా ఈయన రూపంలో, లేదంటే గాలి సోకిందా? ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు ప్రవర్తించేసరికి విచిత్రంగా విక్రమ్ వైపు చూస్తుంటే చేతిపై తట్టాడు. తేరుకొని లేదు తర్వాత తింటా అని చెప్పి కొద్ది దూరంలో నిలబడింది. ఇంకొక ప్లేట్లో ఆమెకు ఫుడ్ వడ్డించి తిను అని సైగ చేశాడు. మాట్లాడదాం అంటే అతని కాల్లో బిజీగా ఉండడంతో కింద కూర్చుని సైలెంట్గా తినేసింది. విక్రమ్ కూడా తిన్న తర్వాత ప్లేట్ తీసుకుని కిందకి వచ్చి పెట్టేసి వచ్చింది. మళ్ళీ వచ్చేసరికి విక్రమ్ బెడ్పై పడుకొని ఫోన్ చూసుకుంటూ కనిపించాడు. సైలెంట్గా ఎప్పుడు పడుకునే ప్లేస్లో దుప్పటి పరుచుకొని పడుకుంది. కానీ నిద్ర పట్టడం లేదు. విక్రమ్ చూపులు ఆమెకు గుచ్చుకున్నట్టు అనిపించి వెనక్కి తిరిగి చూసింది. ముందుగానే ఫోన్ చూసుకుంటున్నట్టు కనిపించాడు. తనే భ్రమపడిందేమో అని పడుకుంది. ఆమె అటు తిరిగిన తరువాత అభినయ్ వైపు చూస్తున్నాడు విక్రమ్. నాగుపాములా నేలను పరుచుకుని ఉన్న జడను చూస్తుంటే దాన్ని టచ్ చేయాలి, దాంతో ఆడుకోవాలి అనిపించింది అతనికి.
ఆ ఆలోచనకి అతనికి నవ్వొచ్చింది. అర్ధరాత్రి పన్నెండు గంటలు ఆమె ఊపిరి తీసుకునే విధానంకి అభి నిద్రపోయింది అని అర్థమయ్యి లేచి వెళ్ళాడు తన దగ్గరికి. జడని చేతిలోకి తీసుకున్నాడు. సాఫ్ట్గా తన పిడికిట్లో కంటే ఎక్కువ లావుగా ఉంది. జర నువ్వు తిన్న తిండి మొత్తం ఈ జుట్టు తీసుకుంటుందేమో అని జుట్టు నుండి వస్తున్న న్యాచురల్ షాంపూ స్మెల్ గాఢంగా పీల్చుకుని వదిలి జడను వదిలి ఆమె మొహంలోకి చూశాడు. గాఢ నిద్రలో ఉంది ఆమె. సౌండ్ చేయకుండా అభినయ బ్యాగ్ దాచేసి, ఇప్పుడెలా నేను తెచ్చిన శారీస్ కట్టుకోవో నేను చూస్తా అని బెడ్ ఎక్కి అభినయను చూస్తూ ఎప్పటికో నిద్రపోయాడు. నిశ్శబ్దంగా ఉన్న రూంలో గాజుల చప్పుడు, పట్టీల శబ్దానికి మెలకువ వచ్చింది విక్రమ్కి. కళ్ళు నిలుపుకొని టైం చూస్తే ఫైవ్ థర్టీ చూపిస్తుంది. ఏంటి సౌండ్ అని చూస్తే బెడ్ లైట్ వెలుగులో అటూ ఇటూ తిరుగుతూ కనిపించింది అభినయ. జారిపోతున్న బాత్రోబ్ చేతిలో గట్టిగా పట్టుకొని దేనికోసమో కంగారుగా వెతుకుతుంది. తను బాత్రూంలో బుజ్జి కుక్క పిల్లలా ఉన్న అభినయను చూడగానే అతని పెదవులపై చిరునవ్వు వచ్చింది. ఆమె వెతుకుతుంది బ్యాగ్ కోసమే అని అర్థమైంది. నైట్ లేటుగా పడుకుంది అభినయ. ఎప్పుడూ ఒంటరిగా పడుకోవడం అలవాటు అయినా తనకి ఇప్పుడు విక్రమ్ రూంలో ఉండేసరికి నిద్ర పట్టలేదు. పైగా అతను తన్ని చూస్తున్నట్టు అనిపించేది. అలా అటూ ఇటూ కదులుతూ నైట్ పన్నెండు గంటలకు నిద్రపోయింది. లేటుగా పడుకోవడం వల్ల టైం ఫైవ్ దాటిన తర్వాత మెలకువ వచ్చింది అభినయకి. లేచి టైం చూసి అదేంటి ఇంత లేటుగా లేచాను అని కంగారుగా లేచి దుప్పట్లు ఫోల్డ్ చేసి వాష్రూంలోకి దూరింది. లేటుగా లేచాను అని కంగారులో ఏం చేస్తుందో తనకి తెలియలేదు. చీర విప్పి స్నానం చేస్తున్నప్పుడు గుర్తొచ్చింది తన చీర తెచ్చుకోలేదు అని. స్నానం పూర్తి చేసి తలకి టవల్ కట్టుకొని ఒంటికి చుట్టుకోవడానికి ఏదైనా దొరుకుతుందేమో అని వాష్రూమ్ మొత్తం చూడగా విక్రమ్ బాత్రూమ్ కనిపించింది. అది తీసుకొని ఇంటికి ఒంటికి చుట్టుకుంది. ఎలా కట్టుకోవాలో తెలియక ఇప్పుడు రూంలోకి వెళ్ళి ఎలా వెళ్ళాలి, రూంలో విక్రమ్ ఉన్నాడు అని కాసేపు తటపటాయించి డోర్ ఓపెన్ చేసి చూసింది. బోర్లా పడుకొని మత్తుగా నిద్రపోతున్నాడు విక్రమ్. అతను లేవకముందే వెళ్ళి తన తేర చీర తెచ్చుకోవాలి అనుకుంది. మెల్లిగా అడుగులో అడుగులు వేసుకుంటూ తన బ్యాగ్ ఉన్న ప్లేస్కి వెళ్తే అక్కడ బ్యాగ్ కనిపించలేదు. అదేంటి ఇక్కడే పెట్టానుగా, ఏమైంది అని రూమ్ మొత్తం కలియ తిరుగుతూ బ్యాగ్ కోసం వెతుకుతుంటే ఆమె పట్టీలు గాజుల సవ్వడికి మెలకువ వచ్చింది విక్రమ్కి. కళ్ళు తెరిచి ఆమెను చూస్తున్నాడు. మోకాల కింద వరకు వచ్చింది బాత్రోబ్. నున్నగా తడిగా మెరిసిపోతున్న ఆమె కాళ్ళను చూడగానే అతని గొంతులో తడి ఆరిపోయింది. తనకి లేని అదృష్టం ఆమె కాలికి ఉన్న పట్టీలకు కలిగిందని జలస్గా ఫీల్ అయ్యాడు. సౌండ్ చేయకుండా లేచి వెళ్ళాడు ఆమె దగ్గరకు. బ్యాగ్ కోసం టెన్షన్గా వెతుకుతున్న అభినయ తన వెనక ఎవరో ఉన్నారు అనిపించి వెనక్కి తిరిగి చూసింది. ఇంచు గ్యాప్లో ఉన్న విక్రమ్ను చూడగానే బాత్రూమ్ గట్టిగా పట్టుకుని వెనక్కి అడుగులు వేసింది. విక్రమ్ ఆమెకి దగ్గరగా వస్తుంటే అలా అడుగు వేసుకుంటూ వెనక గోడ రావడంతో ఆగిపోయింది. విక్రమ్ ఆమెకి దగ్గరగా వచ్చి ఆమెను కదలకుండా అటు ఇటు చేతులు గోడకు పెట్టి లాక్ చేశాడు. అల్లరిగా నవ్వుతున్న అతన్ని చూడగానే అభినయకు చెమటలు పట్టేశాయి. తప్పించుకోవడానికి వీలు లేకపోవడంతో టెన్షన్గా అతని వైపే చూసింది. తన స్నానం చేయడం వల్ల ఆమె నుదుటి నుండి కారుతున్న నీటి బిందువులు ఫేస్ నుండి మెడ వరకు ప్రయాణించి ఇంకా కిందకి వెళ్తుంటే వాటికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా తన పెదవులతో ఒడిసి పట్టుకున్నాడు. ఆ ప్లేస్ నాది, మీకు హక్కు లేదు అన్నట్టు. విక్రమ్ తన మెడవంపుల్లో ముద్దు పెట్టగానే వెయ్యి వోల్టుల షాక్ కొట్టింది అభినయకి. కళ్ళు పెద్దవి చేసి బిగుసుకుపోయింది. విక్రమ్ మాత్రం శంఖం లాంటి మెడపై జారిపోతున్న నీటి బిందువులను తన పెదవులతో తుడిచే పని పెట్టుకున్నాడు. ఆమె నుండి వస్తున్న చందనపు పరిమళం అతన్ని నిలవనీయడం లేదు. ఇంకా ముందుకు వెళ్ళమని ప్రేరేపిస్తుంటే మెడ నుండి కిందకి వెళ్ళాడు. అతను ఇస్తున్న తియ్యటి బాధకి ప్రాణం ఎవరో లాగేసినట్టుగా వాలిపోయింది కిందకి. పడిపోతున్న ఆమెను చూసి వాస్తవంలోకి వచ్చి సరిగ్గా నిలబెట్టి బాత్రూమ్ సరిగ్గా కట్టి ఆమెకు దూరం జరిగాడు. తల దించుకొని ఉంది ఆమె. ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయింది. కానీ ఆమె గుండె దడ ఇంకా తగ్గట్లేదు. మెడ దగ్గర ఎర్రగా కందిపోవడం చూసి అది తన గడ్డం రాపిడికి అలా అయిందని తల వెనుక రెప్ చేసుకుంటూ, ఏంటి ఇంత పొద్దున్నే లేచి ఇలా తిరుగుతున్నావు అని అడిగాడు ఇద్దరి మధ్య ఉన్న మౌనం చెరిపేస్తూ. అది నా బట్టల బ్యాగ్ కనిపించడం లేదు అంది చేతులు నలుపుతూ. అయ్యో అవునా, ఇప్పుడెలా అని అమాయకంగా అడిగాడు. అది అని నేల చూపులు చూస్తుంది ఏం చెప్పాలో తెలియక. సర్లే అర్థమైంది, నీకు వేసుకోవడానికి బట్టలు లేవని, నేను కొన్నవి ఉన్నాయి కదా వాటిని వేసుకో అన్నాడు. అతని మాటలకి కళ్ళు చిన్నవి చేసి, నిజం చెప్పండి, నా బ్యాగ్ మీరు తీయలేదు కదా అని అడిగింది. పర్వాలేదు, దీనికి తెలివి ఉంది అని మనసులో అనుకుని, నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను, నీ బ్యాగ్ నేనే దాచేశాను అంటున్నావా అని సీరియస్ అయ్యాడు. అతను సీరియస్ అయ్యేసరికి భయపడి, లేదు నేను అలా అనలేదు అంది కంగారుగా. బుకాయించుకు, ఏదో నీ బ్యాగ్ కనిపించడం లేదని చెప్పావని అవి కట్టుకోమని చెప్తే నన్ను దొంగని చేసి బాగా బుద్ధి చెప్పావు, ఇలానే ఉండు నాకెందుకు అన్నాడు. అభినయకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇప్పుడు పెట్టుకున్న వాటిలో ఏదో ఒకటి కట్టుకొని తర్వాత బ్యాగ్ వెతుక్కోవాలి అనుకుంది. ఏం చేసి ఏం చేస్తుందా అని ఆమెను చూస్తున్న విక్రమ్ ఆమె డ్రెస్సింగ్ రూమ్కి వెళ్లడం చూసి, షబాష్ రా విక్రమ్, నువ్వు ఏదైనా అనుకుంటే సాధించి తీరుతావు అని తనను తాను పొగుడుకుంటే అభినయ విక్రమ్ కొన్న వాటిలో చాలా సింపుల్ శారీ కట్టుకుని బయటకు వచ్చింది. వస్తున్న అభినయను చూస్తూ ఉండిపోయాడు విక్రమ్. చీరలో బాపు బొమ్మలా ఉంటుంది అభినయ. రెప్ప వేయకుండా ఆమెనే చూస్తుంటే ఆమె కదలడంతో ఆమె కదపడంతో లోపలికి వచ్చాడు. ఈ లోకంలోకి వచ్చాడు. మీరు లేస్తే రూమ్ క్లీన్ చేస్తాను అంటుంది. ఫాస్ట్గా వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. ఇంతకుముందు ఆమెకు కిస్ చేసినప్పుడు ఆమె కిందకి వెళ్ళిపోవడం గుర్తొచ్చి ఒక ముద్దుకే నీరసపడిపోతే ఇక ముందుకు వెళ్తే ఏమైపోతారో అనుకొని తమ మధ్య జరిగే కలయిక గురించి ఊహించుకొని అందంగా బ్లష్ అయ్యాడు. అద్దంలో చూసుకుంటే తనకి తాను కొత్తగా కనిపించాడు. రాక్షసి మార్చేస్తుంది నన్ను అని ముద్దుగా తిట్టుకొని ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు. అతను వచ్చేసరికి అభినయ రూంలో కనిపించలేదు. అప్పుడే వెళ్ళిపోయిందా? కాళ్ళకి చక్రాలు ఉంటాయా ఈ అమ్మాయికి అనుకుని డ్రెస్ వేసుకుని అద్దం ముందు నిలబడి తల దువ్వుకుంటుంటే చందనపు పరిమళం ముక్కుకు తాగింది. అభినయను ముద్దు పెట్టుకున్నప్పుడు కూడా చందనపు పరిమళం రావడంతో న్యాచురల్ అనుకున్నాడు. అభినయ కిందకి వెళ్ళేసరికి హాల్లో ఎవరూ కనిపించలేదు. రోజు ఈ టైంకి విమల బంధువులు హాల్లో తిష్టవేసేవారు. కిచెన్లోకి వెళ్ళేసరికి పనివాళ్లు తీరుబడిగా కాఫీ తాగుతున్నారు. అభినయ రావడంతో లేచి నుంచున్నారు. పర్వాలేదు తాగండి అని ఇంట్లో ఎవరూ లేరా అని గంగని అడిగింది. క్రిష్ బాబుకి పెళ్లి కుదిరింది కదమ్మా, కులదైవంకి పూజ చేయడానికి వెళ్లారు అందరూ, సాయంత్రం వస్తారు అంది. ఈ ఇంట్లో తనకి విలువ లేదు, మరి ఆయన ఎందుకు దూరంగా ఉంటున్నారు? ఈ ఇంట్లో మనిషి కాదు అన్నట్టు ఉంటుంది వీళ్ళ ప్రవర్తన. ఆయనకి కూడా ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తుంటే అమ్మా అని పిలిచింది రంగమ్మ. హా చెప్పు ఆంటీ అంటుంది. టిఫిన్స్ మీకు మాత్రమే నేను చేస్తాను, మీరు వెళ్ళండి అంటుంది. పర్వాలేదు ఆంటీ, నాకు ఖాళీగా ఉండడం నచ్చదు అని దోశపిండి తీసి కారం దోశలు వేయడం స్టార్ట్ చేసింది. విక్రమ్ కిందకు వచ్చేసరికి హాల్లో ఎవరూ కనిపించలేదు. తెలుసు అతనికి ఎక్కడికి వెళ్లారో. పీస్ఫుల్గా ఉండొచ్చు అని సోఫాలో కూర్చున్నాడు వచ్చి. అతని పక్కన రుద్ర కూర్చుంటే, ఏంట్రా నిన్న నన్ను వదిలేసి వచ్చేశావ్ అని కోపంగా అడిగాడు. అబ్బా మేడం మాయలో పడి వీడి గురించి మర్చిపోయానే, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి కవర్ చేయాలి, లేదంటే కనిపెట్టేస్తాడు అనుకొని నీకోసం పార్కింగ్లో చాలాసేపు వెయిట్ చేశాను, నువ్వు రాలేదు అందుకే వచ్చేశాను అని చెప్పి లేచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. చాలాసేపు వెయిట్ చేశాడు. నేను ఫాస్ట్గానే కిందకి వచ్చానే అని విక్రమ్ చెప్పేసరికి విక్రమ్ దగ్గరకు వెళ్ళాడు అడుగుదామని. కానీ అతను తింటున్న కారం దోశకి నోరూరి విషయం మర్చిపోయి తినడంలో పడిపోయాడు. అభినయకి వంటలకి అందరికంటే రుద్రనే ఎక్కువ ఫ్యాన్ అయిపోయాడు. మరి తినేసి అభినయ కోసం కిచెన్లోకి వెళ్తే అక్కడ రంగమ్మతో నవ్వుతూ టిఫిన్ తింటుంది. నాతో ఇలా ఎప్పుడు తింటావు? ఆ రోజు కోసం నేను ఎన్ని రోజులు వెయిట్ చేయాలో అని నిట్టూర్చి బయటకు వచ్చాడు. తన కార్ స్టార్ట్ చేసుకుని రుద్రతో ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. అభినయ కూడా లంచ్ ప్రిపేర్ చేసింది. ఫాస్ట్గా ఈరోజు ఎక్కువ ఉండే శ్రమ లేక ఫాస్ట్గా చేసేసి తమ కోసం లంచ్ బాక్స్ పెట్టుకుని రెడీ అయ్యి ఆనంద నిలయం గేటు బయటకు వచ్చినా ఆమె పక్కన ఆగింది ఒక కారు. అందులో నుండి డేవిడ్ దిగి అభినయ దగ్గరకు వచ్చాడు. తన ముందు ఆగిన కారు నుండి దిగిన భారీ ఆకారం వైపు చూస్తూ ఉండిపోయింది అభినయ. డేవిడ్ కారు దిగి, మేడం మీకు ఆఫీస్కి వెళ్ళడానికి కంపెనీ ప్రొవైడ్ చేసిన కార్, ఇక నేను మీ డ్రైవర్ని, రండి మిమ్మల్ని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాను అని వినయంగా చెప్పాడు డేవిడ్. అతని పర్సనాలిటీకి అతని వినయానికి ఏం సూట్ కాలేదు. అసలు అతను కార్ డ్రైవర్ అంటే నమ్మబుద్ధి కాలేదు. మీరు తప్పు అడ్రస్కి వచ్చారేమో చెక్ చేసుకోండి, నేను వర్క్ చేసే కంపెనీలో నాకు కార్ అరేంజ్ చేయలేదు అంటుంది. నో మేడం, నేను కరెక్ట్ అడ్రస్కి వచ్చాను అని, కావాలి అంటే ఉల్లాస్ సార్తో మాట్లాడండి అన్నాడు. ఉల్లాస్కి కాల్ కలిపి ఆమె ముందు పెట్టాడు. అభినయ అతని దగ్గర ఫోన్ తీసుకొని అటువైపు ఉల్లాస్ హలో అనడంతో, హలో సార్, మీరు నాకు కార్ అరేంజ్ చేశారా? కానీ ఎవరు కంపెనీ ఇచ్చిన కారులో రావడం చూడలేదు నేను అని అడిగింది. లేదు అభినయ, కార్ అయితే ప్రొవైడ్ చేశాం, అది లేడీస్కే, శాలరీలో కొంత అమౌంట్ కట్ అవుతుంది, కానీ వాళ్ళు వాళ్లకున్న వెహికల్స్లో వస్తారు, నీకు వెహికల్ లేదు కదా, నువ్వు కారులో రా అన్నాడు. వద్దు సార్, నాకు శాలరీ కట్ అవ్వడం ఇష్టం లేదు, నాకు ఏ కార్ వద్దు, నేను బస్సులో వస్తాను అని డేవిడ్కి ఫోన్ ఇచ్చేసి మరో మాట లేకుండా నడుచుకుంటూ వెళ్ళింది. అభినయ మాట్లాడి పెట్టేసరికి తర్వాత విక్రమ్ వైపు చూశాడు. చంపేసేలా చూస్తున్న అతన్ని చూసి విక్రమ్ తన కారు వద్దంది అన్నాడు భయంగా. నీ అబ్బా, శాలరీ కట్ అవుతుంది అంటే వద్దని చెప్పక ఇంకేం చెప్తుంది, ఎలా మాట్లాడాలో తెలీదా, తాడిలా పెరిగావు చెత్త వెదవా అని ఇష్టం వచ్చినట్లు కొట్టడం స్టార్ట్ చేశాడు. రే కొట్టకురా, నువ్వు కొట్టిన దెబ్బలు తగ్గాలి అంటే మినిమం వారం రోజులు పడుతుంది అని ఏడుస్తూ విక్రమ్ నుండి తప్పించుకోలేక తన్నులు తినేశాడు. అలుపు తీరే వరకు కొట్టి నువ్వేం చేస్తావో తెలియదు, ఈవినింగ్ నుండి తను కారులో ఇంటికి వెళ్ళాలి, లేదంటే తెలుసుగా నా గురించి అని గుడ్లు ఊరిమి చూశాడు. అదేదో నువ్వే చెప్పొచ్చు కదా, నాకెందుకు ఈ తిప్పలు దెబ్బలు అని మూలుగుతూ అడిగాడు. నా మాట వింటే నీకెందుకు చెప్తాను అన్నాడు సీరియస్గా. అందుకే నోరు జారకూడదు అంటారు పెద్దలు అంటూ వచ్చాడు రుద్ర. రే అసలే చిరాకుగా ఉన్నా, నువ్వు అయిపోయినవి గెలకకు అన్నాడు కోపంగా. అబ్బా, ఏదైనా అంటే ఈ కోపానికి ఏం తక్కువ లేదు, అమ్మాయిల్ని ఎలా డీల్ చేయాలో తెలియదు, కానీ ఈగో మాత్రం టన్నుల కొద్దీ ఉంది తమరి దగ్గర అన్నాడు వెటకారంగా. సోది ఆపి అభినయను కార్లు కారులో వెళ్లేలా ఏదైనా ఐడియా ఇవ్వు అన్నాడు. అదైతే నన్ను అడగకు, మీరే ఆ పాటలేవో పడండి అంటూ సోఫాలో సెటిల్ అయ్యాడు. అంతా నీ వల్లేరా, సరిగ్గా మాట్లాడడం రాదు అని ఉల్లాస్పై సీరియస్గా చూస్తూ చైర్లో కూర్చొని సీసీ ఫుటేజ్ చూశాడు. అభినయ రాహుల్ లిఫ్ట్ నుండి మాట్లాడుకుంటూ బయటకు వస్తున్నారు. హుష్, వీడొకడు నాకొక మగసవితలా చొర చొర రాహుల్ని చూసి మళ్ళీ అభినయ వైపు నిలిపాడు. హలో, పెళ్ళానికి లైన్ వేసింది చాలు, షూట్ ఉంది పద అన్నాడు రుద్ర. నేనేం ఎవరికి లైన్ వేయడం లేదు, పిచ్చిగా వాగకు అని కోపంగా చూసి క్యాబిన్ నుండి వెళ్ళిపోయాడు. అమ్మా, వీడి దారిలోకి వస్తున్నాడ్రా, ఎప్పుడు చూడని యాంగిల్స్ చూపిస్తున్నాడు, అది అభినయ వాళ్ళ వల్ల అన్నాడు రుద్ర. నిజమే, వీడు లైఫ్లోకి అభినయ వస్తే వీడు హ్యాపీగా ఉంటాడు అనుకున్నాను. నేను అనుకున్నదే జరిగింది. ఇక అభినయ విక్రమ్ తన లైఫ్ స్టార్ట్ చేసి హ్యాపీగా ఉండడమే కావాలి అన్నాడు ఉల్లాస్. పెండింగ్లో ఉన్న షూటింగ్స్ అన్ని ఈ రోజు క్లియర్ చేసేద్దామని ఈవినింగ్ సిక్స్ వరకు ఆఫీస్లో ఉండిపోయారు. ఎంప్లాయీస్కి కూడా సిక్స్కి ఎంప్లాయీస్ని వెళ్ళిపోమ్మని వీళ్ళ ముగ్గురు ఆఫీస్లో ఉండిపోయారు. వర్క్లో బిజీగా ఉండడం వల్ల అభినయ గురించి మర్చిపోయాడు ఉల్లాస్. అభినయ బస్టాప్కి వెళ్ళేసరికి ఎవరూ లేరు, ఒక ఇద్దరు కాలేజీ కుర్రాళ్ళు తప్ప. వాళ్ళని అడిగితే తెలిసింది బస్సు వెళ్ళిపోయింది, ఇంకొక అరగంటలో బస్సు ఉందని. ఎలాగో ఇంటి దగ్గర పని లేదు, గుడికి వెళ్ళిన ఫ్యామిలీ అంతా రేపు మార్నింగ్కి వస్తారు అని రంగమ్మ చెప్పింది. ఒక అరగంట వెయిట్ చేస్తే బస్సు వస్తుంది వచ్చేస్తుందని చూస్తుంది బస్ కోసం. అభినయ విక్రమ్పై ఫోకస్ పెట్టిన మాలిక్ అభినయ విక్రమ్ ఆఫీసులో వర్క్ చేస్తుందని, విక్రమ్ అభినయను తన వైఫ్గా పరిచయం చేయలేదు అని తెలిసింది. విక్రమ్ అభినయ బస్సులో వెళ్లి రావడం చూసి విక్రమ్కి అభినయ అంటే ఇష్టం లేదని తెలిసింది. సో ఇప్పుడు బస్ స్టాప్లో ఒంటరిగా ఉన్న అభినయను ఈజీగా కిడ్నాప్ చేయొచ్చు అనుకుని కొంతమంది రౌడీలకి అభినయను చూపించి కిడ్నాప్ చేసి ఈ అడ్రస్కి తీసుకురమ్మని బేరం కుదిరించారు. అభినయని వాళ్ళు తెచ్చిన తర్వాత వాళ్ళ బాస్కి గిఫ్ట్ చేయాలి అని హెలికాప్టర్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు మాలిక్ అభినయ కోసం. ఆమెను తీసుకువచ్చిన తర్వాత ముంబై తీసుకువెళ్లిపోవడానికి బస్ కోసం చూస్తున్న అభినయ ముందు వచ్చి ఆగింది జీప్. అందులో నుండి దున్నపోతులకి షర్టు వేసినట్టు ఉన్న ఒక ఆకారం దిగి, ఏం పాప బస్సు కోసం వెయిట్ చేస్తున్నావా, రా లిఫ్ట్ ఇస్తాను అన్నాడు వెకిలిగా నవ్వుతూ. అభినయ వాడి మాటలు పట్టించుకోకుండా వేరే పక్కకు చూస్తుంది. రే పాప మొహమాట పడుతున్నట్టు ఉంది, వచ్చి జీప్లో ఎక్కించండి రా అనగానే ఇంకొక ముగ్గురు దిగి అభినయను జీప్లో ఎక్కిస్తుంటే అభినయ హెల్ప్ చేయమని అరుస్తూ వాళ్ళ నుండి గుంజుకుంటుంది. అభినయతో పాటు బస్టాప్లో ఉన్న ఇద్దరు కాలేజీ కుర్రాళ్ళు అడ్డుకోవాలని చూస్తే వాళ్ళని కొట్టి అభినయను తీసుకువెళ్లారు. రే పాపం ఆ అక్కని తీసుకువెళ్ళిపోతున్నారా, పోలీసులకు ఫోన్ చేద్దాం అన్నాడు ఒకడు. రే వద్దురా, వాళ్ళని చూస్తుంటే పెద్ద రౌడీల్లా ఉన్నారు, ఏదైనా తేడా జరిగితే మన లైఫ్ రిస్క్ లో పడుతుంది అన్నాడు ఇంకొకడు భయంగా. అలా అని వదిలేస్తే ఎలా, పాపం అక్కని ఏదైనా చేస్తే అన్నాడు. ఇద్దరు ఏం చేయాలో అని ఆలోచిస్తున్నారు. ఇంతలో అక్కడికి స్పీడ్గా వచ్చి ఆగింది కార్. అందులో నుండి విక్రమ్ దిగుతూ బస్టాప్ మొత్తం కంగారుగా వెతుకుతున్నాడు. అక్కడున్న అబ్బాయిలకి అభినయ ఫోటో చూపించి, ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చిందా, బస్ ఎక్కిందా అని కంగారుగా అడిగారు.
వాళ్ళిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని అభినయను కిడ్నాప్ చేసి రౌడీలు తీసుకువెళ్లిపోవడం చెప్పారు. ఏంటి కిడ్నాప్ చేశారా? ఎప్పుడు, ఎటు తీసుకువెళ్లారు అని అడిగాడు. ఇప్పుడే తీసుకువెళ్లారు సార్, మేము పోలీసులకు ఫోన్ చేద్దామని చూస్తున్నాం, ఈలోగా మీరు వచ్చారు అని రౌడీలు వెళ్లిన రోడ్డు చూపించాడు. విక్రమ్ వాళ్ళకి thanks చెప్పి రౌడీలు వెళ్లిన వైపు కార్ ఫాస్ట్గా పోనిచ్చాడు. విక్రమ్ ఆఫీసులో వర్క్ అయిన తర్వాత టైం చూసుకుని మేడం ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు అనుకుని కార్ కీస్ తీసుకుని వెళ్తుంటే కొంతమంది ఎంప్లాయీస్లు తన బైక్ వెళ్తూ కనిపించారు. అదేంటి వీళ్ళని పంపించమని చెప్పాను కదా, ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారా అని ఉల్లాస్ని అడిగాడు. హా అవును, వర్క్ ఎక్కువ ఉంది కదా విక్రమ్, వాళ్ళందరూ షూట్ అయిన తర్వాత వెళ్తాము అని చెప్పారు అన్నాడు. మరి అభినయ తను వెళ్ళిపోయిందా అని అడిగాడు మిగిలిన ఎంప్లాయీస్తో పాటు. అభినయను సిక్స్ కే పంపించాను అన్నాడు ఉల్లాస్. కారులోనా అని అడిగాడు విక్రమ్. ఎంత చెప్పినా కారు వద్దందిరా అన్నాడు భయంగా. ఇడియట్, లేట్ అయింది కదా, ఆ వంక చెప్పినా చెప్పి అయినా కారులో పంపించొచ్చు కదా, టైం దాటితే ఈ ఏరియాలో బస్సులు ఆటోలు ఏమీ తిరగవు, కనీసం నాతో చెప్పినా నేను చూసుకునేవాణ్ణి కదా అన్నాడు. సారీరా, వర్క్లో పడి మర్చిపోయాను అన్నాడు. సరే, తను వెళ్ళి అరగంట అవుతుంది కదా, బస్టాప్లో ఉంటే నేను తీసుకువెళ్ళిపోతాను, నువ్వు రుద్రని డ్రాప్ చేసేయ్ అని కార్ స్టార్ట్ చేసుకుని బస్టాప్కి వెళ్ళాడు. విక్రమ్ అక్కడికి వెళ్ళేసరికి అభినయను రౌడీలు తీసుకువెళ్ళిపోయారు. విక్రమ్ కారును వేగంగా పోనిస్తూ రౌడీల జీప్ దగ్గరకు చేరుకున్నాడు. జీప్ కాబట్టి అందులో ఉన్న అభినయ క్లియర్గా కనబడుతుంది. ఫాస్ట్గా జీప్ను క్రాస్ చేసి కారు అడ్డంగా పెట్టాడు. ఈలోపు వెనక డేవిడ్ తీసుకొచ్చిన సెక్యూరిటీ ఆ నలుగురిని పట్టుకుని కుమ్మేశారు. విక్రమ్ ఫాస్ట్గా కార్ దిగి నీకేం కాలేదు కదా అని అభినయ చేతులు పట్టుకుని తనని కింద నుండి పై వరకు చూస్తూ అడిగాడు. అప్పటి వరకు వాళ్ళు తనని ఏం చేస్తారో అని భయపడిన అభినయ విక్రమ్ వచ్చి సేఫ్ చేయడంతో తన భయం తగ్గించుకుని ఏం కాలేదు, కంగారు పడకండి అంటుంది అతని చేతుల నుండి తన చేతులు విడిపించుకుంటూ. విక్రమ్ ఆమెను దూరంగా జరిపి రౌడీల వైపు చూశాడు. సెక్యూరిటీకి ఏ కీలుకి ఆ కీలు విరిచేస్తుంటే అభినయ వాళ్లను కంగారుగా చూస్తుంది. వాళ్ళు అరిచే అరుపులకి కళ్ళు మూసుకుని ఉండిపోయింది. అభినయ భయపడుతుందని చూసి వెళ్దామని చొరవగా ఆమె చేతిని పట్టుకుని కారులో కూర్చోబెట్టాడు. టెన్షన్కి ఆమె ఫేస్ పై పట్టిన చెమటలు చూసి పాకెట్లో నుండి కర్చీఫ్ తీస్తాడు. అది అభినయ తన చేతికి కట్టింది. ఆ రోజు బ్లడ్ పోయేలా వాష్ చేయించి తన దగ్గర పెట్టుకున్నాడు దాన్ని. అభినయ చూడకుండా పాకెట్లో పెట్టేసి కారులో ఉన్న టిష్యూ ఇచ్చాడు తుడుచుకోమని. తర్వాత వాటర్ బాటిల్ ఇచ్చాడు. అభినయ వాటర్ తాగి టిష్యూతో చెమటలు తుడుచుకొని తలదించుకొని కూర్చుంది. ఆమె వైపు ఒకసారి చూసి కార్ స్టార్ట్ చేశాడు. ఇద్దరి మధ్య మౌనం సాగింది ప్రయాణం. ఇల్లు రాగానే కార్ దిగి ఫాస్ట్గా వెళ్ళిపోయింది అభినయ. మార్నింగ్ నుండి విక్రమ్ దగ్గరకు వెళ్ళాలి అంటే ఏదోలా ఉంది. ఏదో విధంగా తప్పించుకొని ఆఫీసులో అతని కంట పడలేదు. ఇప్పుడు రౌడీలు కిడ్నాప్ చేయడంతో అతనికి దగ్గరలోనే ఉంది. ఇల్లు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఇల్లు రావడంతో విక్రమ్ వైపు చూడకుండా లోపలికి వెళ్ళిపోయింది. అభినయను ఫే సేవ్ చేసినందుకు thanks చెప్తుంది. తనతో మాటలు కలుపుదామనుకున్న విక్రమ్ ఆమె ఏం మాట్లాడకుండా వెళ్ళిపోవడంతో విక్రమ్ మొహం కందగడ్డలా మారిపోయింది. నీ కష్టం పగవాడికి కూడా రాకూడదురా విక్రమ్ అనుకుని కారు దిగి లోపలికి వెళ్ళాడు. విక్రమ్ తన రూమ్కి వెళ్తుంటే ఉల్లాస్ నుండి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి చెప్పరా విక్రమ్ చెప్పరా అన్నాడు విక్రమ్. విక్రమ్ అభినయ ఇంటికి వచ్చేసిందా అని కంగారుగా అడిగాడు ఉల్లాస్. కిడ్నాప్ విషయం చెప్పకుండా వచ్చేసింది అని మీరు ఇంకా ఆఫీస్లో ఉన్నారా అని అడిగాడు. హా, వీడు ఏదో పెన్ డ్రైవ్ కనిపించడం లేదు అని వెతుక్కుంటున్నాడు అన్నాడు. సరే దొరకకపోతే తర్వాత చూసుకుందాం, వచ్చేసేయండి అని కాల్ కట్ చేసి తన రూమ్కి వెళ్ళాడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా thanks అండి, ఎందుకంటే థౌజండ్ లైక్స్ ఇచ్చినందుకు. అండ్ ఫ్యూచర్లో ముందు ముందు స్టోరీ కూడా ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. Please subscribe to my channel. Thank you.